Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మేము తిరుపతికి వెళ్ళామండి. మా మనవరాలికి మొక్కు పుట్టెంటుకలు తీయించడం కోసం వెళ్ళామన్నమాట. అక్కడ చిన్న బ్లాక్ అంతే, ఏమీ పెద్ద వీడియో కాదండి. ఏ తీయడానికి అసలు మాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల తీయలేదనమాట. ఇది కొండ ఎక్కుతుంటే తీస్తుందనమాట. మాకు వెంగమాంబ పక్కన నందకం దగ్గర అందులో వచ్చిందండి రూము. మా అబ్బాయి వాళ్ళకి ఎన్ఆర్ఐ కోటాలో రూము ఇచ్చారనమాట. దా ఇంకా అక్కడికి వెళ్ళిపోయి అంతా ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి దర్శనం అది అయిపోయిన తర్వాత ఇక చూడండి ఇక్కడ మా కోడలు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్కి వచ్చి దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టే ప్లేస్కి వచ్చి కొబ్బరికాయలు కొట్టారండి. నేను మా వారు ముందు కొట్టేసాము, మా చిన్నబాబును. చూడండి, నేను మా చంటిదాన్ని మా మనవరాలను ఎత్తుకొని ఉన్నాను. నా పక్కన మా వారు ఉన్నారు గుండు చేపించుకుని. ఇంకా మా పెద్దబాబు కోడలు కొబ్బరికాయలు కొట్టడానికి అక్కడికి వెళ్ళారనమాట. అక్కడ పక్కనేనండి. చూడండి, అగోండి మా బాబు, మా పెద్ద బాబు, మా కోడళ్ళను, మా మనవడు అనమాట చరణ్. కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత అక్కడ హారతి అది ఇచ్చిన తర్వాత దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడే కదండి మనం కొబ్బరికాయలు కొట్టేది. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత కొబ్బరికాయలు తీసుకెళ్ళి హుండీలు వేసేసారు. ఆ ఒక్క నిమిషానికే మా మనవడు ఏడ్చేస్తున్నాడండి, అమ్మ కావాలి అమ్మ కావాలి అని. నేనైతే మా చంటిదాన్ని ఎత్తుకొని పక్కన నుంచున్నాను. మా మనవరాల్ని మా ఏప్రాల్ గారు కూడా ఓ దండాలు పెట్టేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అలా అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్ చేసేటప్పుడు తీద్దామన్న వీడియోస్ తీయడానికి అవ్వలేదండి. మా పిల్లలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరండి ఫొటోస్కి వీడియోస్కి. ఏదో నాకే ఇష్టం అన్నమాట. మా వారు కూడా అంతగా ఇష్టపడరు ఫొటోస్ వీడియోస్కి, నాకు ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత షాప్స్ అన్నీ చూసుకుని ఇలా మాడవీధి వీధులు ఉంటాయి కదండి, అక్కడి నుంచి అలా నడుచుకుంటూ మట్ట మధ్యాహ్నం అనమాట అండి, నడుచుకుంటూ అలా వెంగమాంబ దగ్గరికి వెళ్ళి భోజనానికి వెళ్ళామన్నమాట. వీధులన్నీ చాలా బాగుంటాయి కదండి అక్కడ. మా చిన్నబాబు చూడండి గుండు, మా మనవాడు చూసారా గన్ను పట్టుకుని వాడికి పాపం కొబ్బరికాయ ఏదో చేతికి తగిలిందండి పాపం.
చరణే వీడియో తీస్తాను. గోవా.
అదంతా చూడమని చెప్పేసి అంటున్నాడు, మా చిన్నోడు చూస్తున్నాడు. ఇంకా అక్కడి నుంచి అలా నడుచుకుంటూ ఆ గన్ను పట్టుకొని ఇంకా అందరు కనిపించిన వాళ్ళందరినీ షూట్ చేస్తానని అనేవాడు అనమాట అండి. అందరినీ ఇంకా ట్రైన్లో కానీ ఇంకా అలా చూడండి వాడి నడక వాడు. అది ఫస్ట్ అంతకుముందు చేసిన వీడియోస్లో అయితే నేను బాగా పెట్టానండి వీడియోస్ అన్నీ మా ఫ్యామిలీకి సంబంధించినవి. ఇప్పుడు పెట్టలేదు చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత భోజనాల దగ్గర నేను మా వారు భోజనాలు కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా పెడుతున్నారు. మొత్తం అంతా మేము రెండు రోజులు మధ్యాహ్నం భోజనం తీసుకున్నాము.
ఇటు చూడు.
అన్నప్రసాదం కదండి, మనకి దొరకడమే మహాభాగ్యం అన్నట్టు ఉంటుంది. ఇక్కడ మేము కూర్చున్నామండి, ఆ ముందు లైన్లో మా అబ్బాయి వాళ్ళు కూర్చున్నారనమాట. ఏమీ లేదండి వీడియో, ఏదో అలా జ్ఞాపకంగా పెట్టాలని చెప్పేసి పెట్టాను అనమాట అండి. ఇంకా నైట్ దిగిపోయినప్పుడు కిందకి దిగిపోయిన తర్వాత చూడండి, కిందకి వచ్చేసిన తర్వాత గుడిని కొండ మాయించి కిందకి దిగిన తర్వాత ఇది నాకు బాగా నచ్చిందండి. చిన్న అబ్బాయిని సెల్లో తీరా అంటే తీసాడు అనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.